Hi friends, welcome to Nellore Abbai Subhan channel. ఈ ఛానల్లో నేను మీకు ఒక విషయం చెప్పాలని వచ్చాను. మాది మ్యారేజ్ యానివర్సరీ ఉంటే ఒక శారీ కొనుక్కుందాం అనుకున్నాను, కానీ బయటికి వెళ్ళేంత టైం లేదు. ఎందుకంటే మేము వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది. సుబాన్కి చిన్నప్పుడు పుట్టి పెరిగిన ఊరు అనమాట అది, తెట్టు కావలికి దగ్గరలో ఉంటుంది ఆ ఊరు. అక్కడ గంధం అని అంటే దర్గా దగ్గర చేస్తారు కాబట్టి అక్కడికి వెళ్ళాలని ప్లాన్ చేసుకొని 2 డేస్ వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడికి మేము వెళ్ళే టైంలో మేము షాపింగ్ చేసే టైము లేదు, ఏం లేదు. నేను వెళ్తున్నాను అనగా నేను శారీస్ బుక్ చేసుకున్నాను, అవి ఈరోజు వచ్చాయి. ఎలా కొన్నాను, ఎక్కడ తీసుకున్నాను అది మీకు శారీ అంతా చూపించాక మీకు చెప్తాను డీటెయిల్స్ అన్నీ. ఈలోపు ప్యాక్ వచ్చింది. ఇది ఎక్కడి నుండి వచ్చిందో, ఎవరి దగ్గర నుండి తీసుకున్నానో, నేను ఆర్డర్ పెట్టుకున్నానో చెప్తాను డీటెయిల్స్. ఫ్రెండ్స్, ఈ శారీ చూడండి, డార్క్ కలర్ ఇష్టం అందుకని చెప్పి ఇదిగో ఇలా శారీ ఉంది కదా, ఈ మోడల్లో బుక్ చేసుకున్నాను. క్వాలిటీ మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్, ఎంత బాగుందంటే చూడండి. ఇంకొక సెకండ్ శారీ ఏం చేశానంటే, ఈ కలర్ అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇలాంటి కలర్ నేను ఎప్పుడు కట్టుకోలేదు, అందుకని ఇది బాగుంటుందని బుక్ చేసుకున్నాను. చాలా బాగుంది. ఈ ఫ్లవర్ క్వాలిటీ అయితే మాత్రం సూపర్ ఉంది, చాలా బాగుంది. బ్లౌజ్ చాలా బాగుంది. మీకు కావాలనుకుంటే ఇలాంటి శారీ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, ఎవరు కట్టుకున్నా బాగుంటుంది. థర్డ్ శారీ చాలా సింపుల్గా డైలీ యూజ్ చేసుకోవడానికైనా, నాకు కవర్ సాంగ్స్కైనా బాగుంటుంది, అందుకని ఈ కలర్ సెలెక్ట్ చేసుకున్నాను. ఈ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ 3 శారీస్ నేను బుక్ చేసుకున్న 3 శారీస్ బాగున్నాయి. 2 డేస్లో నా ఇంటికి పంపించారు వాళ్ళు. శ్రీలీల డిజైనర్ శారీస్ వాళ్ళు, ప్రొద్దుటూర్, వైఎస్ఆర్ కడప డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. మీకు డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలా అంటే చాలా బాగున్నాయి, నన్ను నమ్మండి. సమయం తర్వాత నాకు నచ్చింది కాబట్టి వీడియో చేసి పెట్టాలనిపించింది. చాలా బాగా శ్రీలీల డిజైనర్ శారీస్ చాలా బాగున్నాయి. 3 శారీలు కూడా అంత బాగున్నాయి. మనకు తగ్గ కాస్టే, అది ఎక్కువ కాస్ట్ కూడా ఉండదు. డిజైనర్ నేనైతే ఇది బాగా నచ్చింది ఫ్రెండ్స్ నాకు. ఈ శారీ కానీ ఇందాక చూపించిన 2 శారీస్ కానీ చాలా బాగున్నాయి. ఖచ్చితంగా.
షార్ట్స్ చేస్తూనే ఉంటాను, మీరు చూడండి. అదే ఫ్రెండ్స్, మీకు చూపించాలనిపించింది నేను తీసుకున్న శారీస్. నెక్స్ట్ కవర్ సాంగ్ కూడా త్వరలో స్టార్ట్ చేయబోతున్నాం. అది గ్రాండ్గా ఉండే స్పూఫ్ చేయాలనుకుంటున్నాం. మొన్న మీరు చూసారు కదా, ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. చక్కిలాల చుక్క సాంగ్ చాలా బాగుంది. చాలా ఎంకరేజ్ చేస్తున్నారు, చాలా thanks friends. ఇది ఈరోజు చెప్పాలనుకున్నాను, మీకు చూపించాలనుకున్నాను.